హలో అండి, మొన్న పచ్చిమాగాయ చూపించాను, మీరందరూ చాలా ఆదరించారు, చాలా సంతోషం. ఇప్పుడు మెంతి మాగాయ చూపెడుతుంది నానమ్మ. మెంతి మాగాయ ఎంత బాగుంటుందోనండి, వెరూన్ మెంతి పిండితోటే పెడుతుంది నానమ్మ, అంత బాగుంటుంది చూడండి. ముక్క సంవత్సరం ఉన్నా సరే ముక్క అలాగే ఉంటుంది. మెంతి మాగాయలో అయితే నేను ఎప్పుడు టెంకలు వేసుకుంటాను. ఈ టెంక పెరుగన్నంలో సీకితే భలే ఉంటుందండి. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? మెంతి మాగాయ మాత్రం ఇలా పెట్టుకుని మూడో రోజున కదిపితే ఇలా ఉంటుందండి. మెంతి మాగాయకి ఎక్కువ ఊట రాదు, నూనె కూడా చాలా ఎక్కువ తాగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నానమ్మ పెడుతోంది, మీరు కూడా పెట్టుకోండి. నేను ఇప్పుడు 5 మామిడికాయలతోటి మెంతి మాగాయ పెట్టదలుచుకున్నాను. చూడండి, 5 పెద్ద మామిడికాయలే రసాలు తీసుకున్నాను. 5 మామిడికాయలు రసాలతోటి పెట్టుకుంటే పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. అది తొక్క దళసరిగా ఉంటుంది, కొంచెం పీలర్తో తీయడం కూడా కష్టం అవుతుంది, అయినా అలాగే తీస్తున్నాను. ఇలా పీలర్తో ముందు తొక్క తీసేసుకోవాలండి. తొక్క మొత్తం అంతా తీసేసుకుని కడిగి ఆరబెట్టుకుని ఆరిన కాయను మాత్రమే పీలర్తో ఇలా తొక్క తీసుకోవాలి. చూడండి, 5 మామిడికాయలు, 5 రసాల మామిడికాయలతో మెంతి మాగాయ 5 కాయలు కూడా ఇలాగా నేనైతే కొంచెం పెద్ద బద్దల కిందే సీరుకుంటాను. ఎందుకంటే మన అన్నంలో కలుపుకున్న తర్వాత మనం ముక్క పక్కన పెట్టుకుని పెరుగన్నంలో ఆ ముక్క తింటుంటే సీకుతుంటే ఎంత బాగుంటుందో. మా పిల్లలు అయితే కొంచెం పెద్ద బద్దలే కావాలంటారు, నేను కూడా పెద్ద బద్దకే ఇష్టపడతాను. పెద్దయే మామిడికాయ ముక్కలు పెద్ద బద్దలే కోస్తాను. పెద్ద బద్దలు అవుతేనే నానే కొద్ది ఊరే కొద్ది చిన్నది అయిపోతుంది బద్ద, అందుకని పెద్ద బద్దలే కోసుకుంటాను. ఇలాగే అన్నీ శుభ్రంగా ముక్కలు కోసుకుని ఈ 5 టెంకలు అవుతే నేను పడేయలేదంటే కొంచెం కండతోటి ఉంచేసాను. టెంక అప్పుడప్పుడు వేసుకోవడం అంటే నాకు ఇష్టం, టెంక చాలా ఇష్టం, నేనే వేసుకుంటాను. ఇలా చేసుకుని ఒక 4 గంటల పాటు ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలు, ఎండ బాగా వచ్చిందండి ఈరోజు, చక్కగా ఎండిన ఈ మామిడికాయ ముక్కలు, ఎండిన మామిడికాయ ముక్కలు తీసుకొచ్చి మీకు కొలిసి చూపెడుతున్నాను చూడండి. ఇది ఒక కప్పు, ఎన్ని కప్పులు అవుతాయో దాన్ని బట్టి మీకు ఉన్న మెజర్మెంట్ చూపెడతాను. 3 కప్పులు అయినాయండి కరెక్ట్గాను. టెంకలు పక్కన పెట్టేద్దాం, టెంకలు లెక్కల్లో రాదు. ఈ 3 కప్పులు ముక్కలకి కప్పు కంటే కొంచెం వెల్తిగా ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ముప్పావు కప్పు కారం వేసుకుంటే ఇంకా చూడక్కర్లేదన్నమాట. మెంతి మాగాయకి పెద్దగా పదార్థాలు ఏమి ఉండవు, మెంతులు, ఉప్పు, కారం. చూడండి, ముప్పావు కప్పు వేసాను కారం. కారం వేసిన తర్వాత ఒక ముప్పావు కప్పు వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఉండాలండి, కొంతమంది వేసుకోరు వెల్లుల్లిపాయలు, కానీ నేను వేస్తాను. ఇది 30 మిల్లీగ్రాములు పావు కప్పు మెంతులు తీసుకున్నాను అన్నమాట. గ్రాముల లెక్కలోకి వస్తే 30 మిల్లీగ్రాములు వస్తాయి.
ఈ పావు కప్పు మెంతులు బాగా దోరగా చాలా సిమ్ములో పెట్టి, చూడండి నేను ఎంత సిమ్ములో పెట్టేశాను పొయ్యిని. ముందు ఐలో పెట్టి రేకు కాలనివ్వాలి మూకుడి. కాలిన తర్వాత మెంతులు వేయగానే సిమ్ములోకి వచ్చేయాలి. సిమ్ములోకి వచ్చేసి అలాగా మెల్లగా దోర మీద దోరగా, ఎంత మెల్లగా దోరగా వేయించుకుంటే మెంతులు అంత బాగా వేగుతాయండి. లోపల మెంతులు వేగుతుంటే ఎంత సువాసన, ఎంత ఇల్లంతా గుబగుబాయించేస్తుందండి వాసన అంతాను. కట్టేసి పొయ్యిని బాగా వేగినాయి చూడండి, బ్రౌన్ కలర్ చక్కగా వచ్చినాయి. లాస్ట్ మినిట్లో అలా అనుకుంటే ఆ కాక మీద మొత్తం ఎక్కడా పచ్చి లేకుండా ఏగు మొత్తం మెంతులు ఆ కలర్ రావాలి. కాఫీ పొడి కలర్ కాఫీ గింజల్లాగా వస్తేనే మెంతులు బాగుంటుంది, టేస్టు చాలా అంటే చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసేసుకుని అలాగా పౌడర్ కొట్టేసుకోవాలి. మిక్సీలో వేసుకుని అలా పౌడర్ కొట్టుకుంటే ఒక్కసారికి ఏమీ మెత్తగా అవ్వదు పౌడరు. 4-5 సార్లు తీసి కదుపుకుని ఇలాగా మళ్ళీ పెట్టుకుని మళ్ళీ తీసి కదుపుకుని 4-5 సార్లకి అలాగా మెత్తగా అవుతుందన్నమాట. చూడండి మెత్తగా కొట్టేశాను పౌడరు, ఫైన్గా అయ్యింది. మళ్ళీ కప్పులో పోసి చూపెడుతున్నాను మీకు. చూడండి అలాగా ఆ కప్పుడు ఫుల్ అయ్యిందన్నమాట. కప్పుకి తల కొట్టి నేనేం మెంతులు వేయించాను, కప్పు ఫుల్గా అయ్యింది మెంతి పొడి. తర్వాత మనం వెల్లుల్లిపాయలు మెత్తగా కొట్టేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు కచ్చాబిచ్చా కాదు, కొంచెం మెత్తగా కొట్టుకుంటేనే మెంతి మాగాయకి బాగుంటుంది. చాలామంది వేసుకోరు, కానీ నేను వేస్తాను. వెల్లుల్లిపాయ కూడా ఉంటే మన హెల్త్కి చాలా మంచిది కదా అని శుభ్రంగాను ఆ వెల్లుల్లిపాయలు కొట్టేసి పక్కన పెట్టాను. తర్వాత నేను ఎప్పుడు నువ్వుల నూనె మాత్రమే వాడతాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నువ్వుల నూనె అయితే పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయండి. ఎంత ఖరీదైనా నేను నువ్వుల నూనె తెచ్చుకుని మాత్రమే వాడతాను. ఒక కప్పు ఆయిల్ నువ్వుల నూనె పప్పు నూనె తీసుకున్నాను. పప్పు నూనె అయితే పచ్చడి చిక్కగా ఉంటుందండి, ఆయిల్ బాగా ఉంటుంది. మళ్ళీ ఆ ఆయిల్ వేస్ట్ అవ్వకూడదని కప్పు అలా బార్లించేసాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇంకా దీనికి మనం జీలకర్ర అది వేయకూడదు, ఇంగు పోపు వేసుకోవాలన్నమాట. ఇంగు అయిపోయింది, డబ్బాలో కొంచెం ఉందో పావు స్పూన్కి వచ్చింది. అదిగోండి చూడండి, పావు స్పూను ఇంగువ. తర్వాత వెల్లుల్లిపాయ కొట్టి పెట్టుకున్నాను. నూనె బాగా కాగబెట్టి పట్టుకొచ్చి గట్టు మీద పెట్టాను. ఎందుకంటే పొయ్యి మీద ఉండగా వేస్తే గాను నూనె కదా పొంగుతుంది. కింద దింపేసుకుని ఇలా వేసుకోవాలి. గాను నూనెకి పొంగే గుణం ఎక్కువ, అందుకని. ఆ తర్వాత వింగు కూడా వేసేసి అలా తిప్పి మళ్ళీ ఒకసారి పొయ్యి అంటించి సిమ్లో పెట్టి ఒక్క సెక ఇలా పెట్టామనుకోండి, ఆ వెల్లుల్లిపాయలో ఉన్న పచ్చిదనం మొత్తం అంతా పోతుందన్నమాట. పోయిన తర్వాత నేను ఫస్ట్ ఈ సంవత్సరం కొట్టు పెట్టుకున్న ఉప్పు మొత్తం అయిపోయిందండి. మళ్ళీ ఈవేళ 2 ప్యాకెట్లు తెప్పించుకుని ఎండబెట్టుకున్నాను, ఎండ బాగా కాస్తుంది కళ్ళుప్పు. ఇప్పుడు మిక్సీలో ఈ ఉప్పుని మెత్తగా కొట్టుకోవాలన్నమాట.
పచ్చళ్ళు ఎప్పుడు కూడా 5-6 ప్యాకెట్లు కొట్టుకునండి నేను సీసాల్లో పోసి పెట్టుకుంటాను. అయిపోయింది సంవత్సరం అన్ని పచ్చళ్ళు అయ్యి పెట్టడంలో. మళ్ళీ ఇప్పుడు ఇలాగా కొట్టుకుంటున్నాను. కొట్టుకుని ఎప్పుడు 2-3 ప్యాకెట్లు కొట్టుకుని స్టాక్ ఉంటుంది, చిన్న చిన్న పచ్చళ్ళు అవి కలుపుకోవడానికి. అదిగోండి మెత్తగా అయింది. ఎప్పుడు కూడా పచ్చళ్ళు నిలవ ఉండాలంటే కళ్ళుప్పు బాగా ఎండబెట్టేసుకుని టాటా ఉప్పు కళ్ళుప్పు తెచ్చుకుని ఇలా ఎండబెట్టుకుని కొట్టుకుని సీసాల్లో పోసుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి. నేను కొంచెం ఉప్పు తక్కువ వేస్తాను. మెంతి మాగాయలు ఉప్పు ఎంతో పట్టదు, ఎందుకంటే మనం వేసే పరికరాలు పెద్దగా ఉండవు కదా. మెంతులు, వెల్లుల్లిపాయలు, కారం ఇంకేముంటాయి. ఆ మామిడికాయలు పులుపు ఘాటుకి మనం ఎంత కారం ఉప్పు పడుతుందో అంత ఉప్పు వేసుకోవాలి. కారం పెద్దగా ఏం పీల్చేయదు ఉప్పు ఈ పులుపుకి. ముక్కలు అయితే భలే ఎండినాయండి ఈవేళ. 4-5 గంటలు ఎండ ఎరక్కాసింది, బాగా ఎండినాయి. చూడండి వెల్లుల్లిపాయలు పోసేస్తున్నాను. చల్లారింది, గోరువెచ్చగా ఉండగా పోసేసుకోవచ్చు. మరీ చల్లారక్కర్లేదు, గోరువెచ్చగా ఉండగా పోసేయచ్చు, ఏం కాదు, భలే ఉంటుంది. మీరు ఇలా మెంతి బాగా ఇలా పెట్టి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను, కొంచెం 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 పెడతానండి శాంపిల్కి, ఎక్కువగా పెట్టేసుకోను. అద్భుతంగా ఉంటుంది. అప్పుడప్పుడు మనకి ఈ పచ్చళ్ళ మీద బోరు కొట్టినప్పుడు మెంతి మాగా వేసుకుని తింటే భలే ఉంటుందండి. ఇప్పుడు అర కేజీ ప్యాకెట్ పప్పు నూనె ఓపెన్ చేసి జాడీలో కొంచెం పోస్తున్నాను. ఇందాక ఒక కప్పుడు తీసుకున్నాను అర కేజీ ప్యాకెట్కి. దీనికి అర కేజీ నూనె ఈజీగా పట్టేస్తుంది. ఖచ్చితంగా అర కేజీ నూనె పోస్తేనే మాగాయ పచ్చడి బాగుంటుంది. అందులో ఒక కప్పుడు నూనెకేమో వెల్లుల్లిపాయలు వేయించాను, మళ్ళీ ఒక కప్పుకేమో జాడీలో పోసాను. చూడండి పచ్చి నూనె పోసాను ఇందులో. అది బాగా కలుపుకుని మొత్తం బాగా కలిసేటట్టు మొత్తం మెంతిపిండి, వెల్లుల్లిపాయ, కారం, ఉప్పు, మామిడికాయ బద్దలు అన్నీ బాగా కలవాలి. బాగా కలిసి ఈ బద్దలు చూడండి, పెద్ద పెద్ద బద్దలు క్లియర్గా తెలుస్తున్నాయి. మెంతి మాగాయకి కొంచెం పెద్ద బద్దలు అవుతేనే బాగుంటాయి. మామూలు మన మాగాయ కంట మెంతి మాగాయ కొంచెం పెద్ద బద్దలే వేసుకోవాలి, బాగుంటాయి. ఇలాగా శుభ్రంగా చక్కగా అలాగా లడ్డూలా చుట్టేసుకుని 3 లడ్డూలు 4 లడ్డూలు అవుతాయి. ఆ జాడీలో వేసేసుకోవడమే. అలా మెంతి బద్దలు అలా వేసేసుకుని శుభ్రంగాను అదిం పెట్టేసుకోవాలండి. అదిం పెట్టేసుకుంటే 3 రోజుల తర్వాత చూస్తే మెంతి మాగాయ వస్తుంది. ఎంత బాగుంటుందో నిజంగా. ఇప్పుడుకిప్పుడు తినేయాలా అనిపిస్తుంది. కలుపుతుంటేనే తినేయచ్చు కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుని ఆ లాస్ట్ పళ్ళెంలో. నేనైతే అలా టెంప్ట్ అయిపోతాను, అంత బాగుంటుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. మెంతులు ఒంటికి ఎంతో మంచిది, షుగర్ పేషెంట్లకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఏమీ లేదు, వెల్లుల్లిపాయ ఉంది, మెంతులు ఉన్నాయి, రెండు షుగర్ పేషెంట్కి చాలా యూజ్ఫుల్లే కదండి. ఇలా పెట్టుకోవచ్చు షుగర్ పేషెంట్లు అది. చాలా అద్భుతంగా ఉంటుంది పచ్చడి, ట్రై చేయండి. నన్ను నలుగురు ఐదుగురు అడిగారు, మేడం మెంతి మాగాయ చూపించండి, మెంతి మాగాయ చూపించండి అని. వాళ్ళ కోరిక మేరకు మెంతి మాగాయి చూపెడుతున్నాను అమ్మలు, మీరు అడిగారు కాబట్టి చూపెడుతున్నాను. తప్పనిసరిగా ట్రై చేసి మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మేము పెట్టుకున్నాం మేడం మళ్ళీనని. ఇలాగే పెట్టండి, ఒక 4-5 కాయలతోటి ఈజీగా అయిపోతుంది. తర్వాత టిష్యూ పెట్టుకుని, పూర్వం గుడ్డలు అవి పెట్టి తుడిసేవాళ్ళం, కానీ ఇప్పుడు టిష్యూస్ వచ్చినాయి కదా, చక్కగా తెల్లటి టిష్యూ పెట్టుకుని చక్కగా జాడీలు తుడిసేసుకుని నీట్గా మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. మూడో నాడు ఓపెన్ చేయాలన్నమాట. ఇది మూడో రోజు ఓపెన్ చేశాను. అదిగో చూడండి, నాకైతే పుష్కలంగా నూనె తేలితేనే కానీ పెద్ద ఏంటో మనసు సహించదు. నూనె బాగా ఉండాలి, పుష్కలంగా నూనె ఉంటేనే ఇష్టపడతాను. అలాగా కొంచెం తడి పొడిగా తడిపినట్టు ఉంటే నాకు అస్సలు ఇష్టపడనండి. అందుకని చెప్పేసి కదిపే చూసుకున్నాను, నాకు పెద్దగా నూనె లేదనిపించింది. మళ్ళీ ఓ గ్లాసు నూనెకి ఈవేళ కొత్త ప్యాకెట్ ఓపెన్ చేశాను. మొత్తం మీద 3/4 కిలో నూనె పోసానండి దీనికి, మెంతిమాగాయకి. 1 కిలో ముక్కలు ఉంటాయి, నేను పెట్టిన ముక్కలు మాత్రం 1 కిలో ఉంటాయి. 3/4 కిలో నూనె ఈజీగా పెట్టింది. చూడండి ఇప్పుడు జారు వచ్చింది. ఎప్పుడైతే మనకు నూనె ఉంటుందో పచ్చళ్ళు అసలు పాడవ్వండి. ఇలా పెట్టుకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం, ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు చూసేసుకుని శుభ్రంగాను లోపల పెట్టేసుకోవచ్చు. ఈరోజు మూడో రోజు కాబట్టి ఇంక 2-3 సార్లు కదపాల్సిన పని లేదు. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక కొత్తవారు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను బెల్లం మొన్న ఒక చెంచాడు వేస్తే బాగుంటుంది, మర్చిపోయాను. బెల్లం కూడా అదిగో చూడండి, నేను ఎండబెట్టుకుని లోపల పెట్టుకుంటాను కోరుకుని. అలాగా ఇప్పుడు ఒక స్పూన్ వేసాను, ఒక చెంచాడు వేసేసి కదిపేసి పెట్టేస్తే ఊరి బాగుంటుంది. నేను ఆ రోజే వేయవలసింది మర్చిపోయాను, ఆ రోజు గుర్తులేదు. ఈవేళ వేస్తున్నాను. ఒక్క చెంచాడు బెల్లం వేసుకుంటే బెల్లం రావు తగిలినప్పటికీ పచ్చడి సవాదుగా ఉంటుంది, బాగుంటుంది. పచ్చడి పెట్టుకోవడం రానటువంటి వారు కూడా ట్రై చేయొచ్చు, చాలా ఈజీ. ఎంత బాగుంటుందో. ఇలాగ ఎండలు ఉండగానే పెట్టుకోవాలి, ఎండలు పోయాక పచ్చడి పెట్టలేం. ఇలా శుభ్రంగా జాడీ తుడిసేసుకుని అయిపోయిన తర్వాత తెల్లటి వస్త్రం బాగా ఉతికి ఆరేసుకుని ఎండలో ఆరినటువంటి వస్త్రం తీసుకొచ్చి ఇలాగ చక్కగా తాడుకు కూడా ఇంత కూడా వెట్ట ఉండకూడదు. అలా మన లంగా బొందులు ఉంటాయి కదా, అలాంటివి తీసుకుని ఇలా శుభ్రంగా కట్టేసుకోవాలి. కట్టుకుని ఎండ తగలనటువంటి బీరువాలో పెట్టుకోండి. ఆ గోడకి ఏ గోడకైతే ఎండ తగలట్లేదో ఆ గోడకు పెట్టుకోండి. పచ్చళ్ళు నిలవ ఉంటాయి, రంగు మారదు. ఎండ తగిలేటప్పటికి రంగు మారిపోద్ది, ముక్క మెత్తబడిపోద్ది, అది గ్రహించాలి. మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి నానమ్మకి, కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు చూస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా ట్రై చేసిన వారు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Thank you.